ఈరోజు మీకు పరిచయం చేస్తున్న ఈ శిల్పాన్ని నేను మొదటిసారిగా చూసినప్పుడు చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాను. చూడండి ఈ శిల్పం ఎట్లా ఉందో. వేములవాడ భీమేశ్వర స్వామి ఆలయం అధిష్టాన పీఠం అంటే అడుగు భాగంలో ఉన్న ఈ శిల్పం. ఒక ఎద్దు వెనకాల ఒక రైతు తోకను పట్టుకొని నిదానంగా నడుస్తున్నాడు. అతని చేతిలో చిన్న కర్ర కూడా ఉంది, చిన్న కర్ర. వీళ్ళిద్దరు నిదానంగా నడుచుకుంటూ పోతున్నారు. ఇది దేనిని స్ఫురింపజేస్తోంది? వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో కోడె మొక్కును ప్రతిబింబిస్తుంది. అంటే కోడెలను శివునికి సమర్పించడం, ఆ గుడి చుట్టూ కోడెలను తిప్పడం నేటికీ ఆనవాయితీగా కనిపిస్తుంది. అదిగో ఆ సంఘటనను, ఆ ఆచారాన్ని ప్రతిబింబిస్తుంది కదూ. నిజమే, ఎందుకంటే వేములవాడ భీ భీమేశ్వర స్వామి ఆలయంలో ఉన్న ప్రతి శిల్పం ఆనాటి సమాజంలో ఉన్న బలమైన భావనలను శిల్పంగా మనకు చూపిస్తోంది. కాబట్టి ఇది కూడా కోడె మొక్కుకు ఒక ప్రతిబింబంగా భావించవచ్చు. మరి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. ఇది మన చరిత్ర, మన సంస్కృతి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.